నేను ఒక్కసారి పట్టుకుంటానండి. తెలుగు జాతి కోసం పుట్టి తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం బతికిన మన దేవుడు మా తాతగారు నందమూరి తారక రామారావు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ ఇవాళ ఆయన పేరు మీద కళావేదిక ఎన్టీఆర్ ఫిల్మ్ అవార్డ్స్ చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మా అభిమానులకు, మా శ్రేయోభిలాషులకు, మరి మీడియా వారందరికీ మా నందమూరి కుటుంబం తరపున పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎన్టీఆర్ అంటే ఆ పేరులోనే ఒక మ్యాజిక్ ఉంది. NTR is a legend, never before and ever after. ప్రపంచవ్యాప్తంగా మనం తెలుగు వాళ్ళం, మనది తెలుగు జాతి అని గొప్పగా చెప్పుకునే స్థాయికి వాళ్ళు మనం ఉన్నాము అంటే అది కేవలం మన నందమూరి తారక రామారావు గారి వల్లే. ఆయన కష్టపడి, ఆయనకి సినిమా మీద ఉన్న పిచ్చి, యాక్టింగ్ అంటే ప్రాణం, అట్లాంటిది నిమ్మకూరు నుంచి చెన్నైకి వచ్చి ఎంతో కష్టపడి 1949లో మన దేశం సినిమాతో ఆయన ప్రయాణం మొదలుపెట్టారు. 1950లో ఆయన మొదటిసారిగా లీడ్ రోల్ పాత్ర పోషించారు. 1951లో రెండు సినిమాలు పాతాళ భైరవి అండ్ మల్లేశ్వరి, అట్లానే 1952లో పెళ్లి చూసి చూడు, ఈ మూడు సినిమాలతో ఆయన టాప్ హీరో అయ్యారు. Patala Bhairavi 1951 was the only South Indian film to be screened in the International Film Festival of India. Malleshwari 1951 was screened at the Peking Film Festival, Beijing, China. And the enduring classes Maya Bazaar and Nartanasala were screened at the Afro-Asian Film Festival that was held in Jakarta, Indonesia. ఈ నాలుగు సినిమాలు was included in the CNN IBNS list of 100 greatest Indian cinemas of all times. This proves he was the pan-India star అప్పుడే. He has proved it all. అందుకునే ఇవాళ ఆయన్ని మనం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అని సంబోధిస్తున్నాం. అలానే 1956లో మొదటిసారిగా ఆయన కృష్ణుడి వేషం ధరించారు. కానీ it was in 1957 in Maya Bazaar మళ్ళీ కృష్ణుడి వేషం వేసి ప్రజలందరినీ మెప్పించారు.
అలా మళ్ళీ 16 ఫిలిమ్స్లో కంటిన్యూస్గా కృష్ణుడి వేషం ధరించారు మన నందమూరి తారక రామారావు గారు. 1976లో రామకృష్ణ సినీ స్టూడియోస్ స్థాపించి 1977లో ఆ స్టూడియోస్ పైన వచ్చిన మొదటి సినిమా దానవీర శూరకర్ణకి ఆయనే స్టోరీ, ప్రొడ్యూసర్, డైరెక్టర్గా పాత్ర పోషించి కర్ణుడు, కృష్ణుడు, దుర్యోధన క్యారెక్టర్లు పోషించి కమర్షియల్ ఫిలింగా అఖండ విజయం అందుకున్న movie Danaveera Soorakarna. It was the only Telugu film to cross 2 crores in that period of time, which was a magnum opus. He was the only star who rejected offers from Hollywood and Bollywood. బాలీవుడ్లో శాంతారాం గారు దుర్యోధన్ క్యారెక్టర్కి రోల్ ఆఫర్ చేస్తే ఆయన రిజెక్ట్ చేస్తాం జరిగింది. ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా ప్రపంచవ్యాప్తంగా రాముడు కృష్ణుడు అంటే మనకి గుర్తొచ్చేది మన రామారావు గారు ఒక్కరే. He is an actor par excellence the Indian cinema would ever forever remember. ఆ తండ్రికి కొడుగ్గా 1974లో తాతమ్మ కళ సినిమా ద్వారా హీరోగా పరిచయం అయ్యారు మన నందమూరి బాలకృష్ణ గారు. ఇవాళ ఆయన స్టైల్లో ఒక అద్భుత నటుడుగా ఎన్నో పాత్రలు పోషించి మన్ని మెప్పించి age is not a factor అని ఇవాళ తరం హీరోస్కి ఫైట్ ఇస్తూ బాక్స్ ఆఫీస్ వద్ద 3 సినిమాలు బ్యాక్ టు బ్యాక్ 3 సినిమాల హ్యాట్రిక్ అందించిన ఘనత మన నందమూరి బాలకృష్ణ గారిది. అట్లానే ఆయన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్కి చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఎన్నో సేవలు చేస్తున్నారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. అలానే ఒక బాధ్యత ఎమ్మెల్యేగా హిందూపూర్ నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయాన్ని అందుకున్నారు. అలానే సినీ రంగంలోనే కాదు, ప్రజాసేవ మా రక్తంలో ఉందని, నందమూరి వంశం ప్రజాసేవకి అంకితం అని ప్రూవ్ చేశారు మన నందమూరి బాలకృష్ణ గారు.
ఆ తండ్రే దైవుడుగా, ఆ తండ్రి మాట బ్రహ్మవాకుగా, ఆ తండ్రి మాట జవదాటని బిడ్డగా, కొడుగ్గా ఇంజనీర్ అవ్వాలని కోరిక ఉన్న ఆయన తండ్రి కోరిక పైన సినిమా ఫోటోగ్రాఫర్గా అయ్యారు నా తండ్రి గారు nandamuri mohan krishna గారు. ఆయన ఏ రోజున పురస్కారాల కోసమో, రికగ్నిషన్ కోసమో, ఫేమ్ కోసమో సినిమా ఫోటోగ్రాఫర్గా ఎప్పుడూ ఆయన పనిచేయలేదు. ఆయన కేవలం ఆయన నాన్నగారికే అంకితం అయిపోయారు. ఇవాళ ఇక్కడ తతిమ గ్రహీతలు పొందుతున్న నా ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ అందుకుంటున్న ప్రతి గ్రహీతకు నా అభినందనలు తెలియచేసుకుంటున్నాను. అట్లానే భువన రమణమూర్తి మన కళా వేదిక నడుపుతున్న ఆయన ఆవిడ తండ్రి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ in association with Raghavi media వారికి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్. నమస్కారం.
NTR. Thank you, thank you Mohana Roopa గారు, thank you so much. వారిని వేదిక మీదే ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. సో కళావేదిక ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ ఇంకొన్ని అవార్డ్స్లోకి మనం వెళదాము. అండ్ దాంట్లో